kumbarasi వారికి నవంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మూడు పెద్ద శుభవార్తలు మీరు వినటం అనేది జరుగుతుంది. అలాగే మీ జీవితం మారబోయేటటువంటి ఒక్క రోజు ముందు ఈ వీడియో మీ కంటపడుతుంది. నిజంగా అదృష్టం ఉంటే తప్ప kumbarasi వారు ఈ వీడియోను వినలేరు. మరి అసలు ఆ మూడు శుభవార్తలు ఏంటి? మీ జీవితం మారబోయే ముందు ఆ ఒక్కరోజు ముందు ఈ వీడియో వల్ల మీరు తెలుసుకునేటటువంటి మీ జీవితానికి సంబంధించినటువంటి ఆ గొప్ప విషయం ఇదంతా కూడా వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మొత్తం కూడా చక్కగా అర్థమవుతుంది. అలాగే మరికొంతమంది kumbarasi మిత్రులకు చేరటం కోసం వీడియోకు ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. kumbarasi వారిని చూసినట్లయితే వీరు చాలా తెలివైనటువంటి వారు, అలాగే చాలా అదృష్టవంతులుగా కూడా చెప్పుకోవచ్చు. వీరు చాలా వరకు కూడా నిదానంగా సైలెంట్గా ఉంటారు. మాటలు తక్కువ, పని అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎప్పుడూ కూడా వీరిని అంటే మనం గమనించటం కానీ ఇట్లా చూసినప్పుడు ఏంటంటే చాలా వరకు కూడా వీరిని మనం పూర్తిగా అర్థమయ్యి అర్థం కానట్లుగా ఉంటారు. కానీ వీరు సొంత మనుషులకి అంటే వీరి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకి, భార్య అవ్వచ్చు లేదా భర్త కానీ బిడ్డలకు కానీ వాళ్ళకు వాళ్ళ వరకు మాత్రం వీళ్ళు బాగా అర్థమవుతారు. కానీ బయట వాళ్ళ విషయంలో పెద్దగా అర్థం అనేది మనకు గెస్ చేయలేమన్నమాట. వీళ్ళని మనం ఊహించింది ఒకటైతే వాళ్ళ యొక్క ఆలోచన విధానం అనేది వేరేగా ఉంటుందన్నమాట. అయితే వాళ్ళకి ఇళ్లల్లో వాళ్ళకి ఎందుకు అర్థమవుతుందంటే ఈ kumbarasi వారికి సంబంధించినటువంటి స్వచ్ఛమైన ప్రేమ ఏదైతే ఉంటుందో అలాంటిదంతా కూడా ఆ కుటుంబంలో సంబంధించినటువంటి అంటే భర్తకు కావచ్చు, భార్యకు కావచ్చు, బిడ్డలకు కావచ్చు, అంటే వీరి ప్రపంచము వీరి లోకము ఇంతవరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి బయట ప్రపంచంతో బయట మనుషులతో పెద్దగా సంబంధం లేదు. కాబట్టి ఇక వాళ్ళు ఏంటంటే బయట వ్యక్తులతో పెద్దగా కలవరు, పెద్దగా మాట్లాడరు, సైలెంట్గా ఉంటారనమాట. అంటే మాకంతగా అవసరం లేదు వీళ్ళతోటి అన్నట్లుగా అలా ఉంటూ ఉంటారనమాట. కొంతమందిని అయితే అందరినని మనం చెప్పట్లేదండి, కొంతమంది మనస్తత్వాలు ఏంటంటే అలా ఉంటాయి. కానీ kumbarasi వారిని కొంతమందిని చూస్తే మంచిగా కలుపుగోలు మనుషులు ఉంటారు, చక్కగా అందరితో స్నేహపూర్వకంగా బయట బయటికి వెళ్ళినా కానివ్వండి, ఆడోళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, అట్లా కలిసిపోయేటటువంటి మనుషులు కూడా ఉంటారు. ఒకే రాశి అయినప్పటికీ కూడా అందరూ ఒకేలా ఉంటారు అని చెప్పేసి ఇక్కడ మనం చెప్పటం అనేది ఉండదనమాట. ఒక్కొక్కరి మనస్తత్వాలు ఒక్కొక్క రకంగా ఉంటాయి, ఒక్కొక్కరు కలిసిపోతూ ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఏంటంటే కాస్త సైలెంట్గా నిదానంగా ఉంటారు. అంటే వాళ్ళకు మనుషులంటే ఇష్టం లేదు అని కాదు, కాకపోతే అంటే మనకెందుకులే, గబక్కని ఏ మాట మాట్లాడితే మనకేమొచ్చిద్దో, మనకు మంచి చెప్పినా కూడా చెడు ఎదురు వస్తుంది అన్నట్లుగా ఏంటంటే కొంచెం ముభావంగా ఉంటూ ఉంటారనమాట. అలా చాలా వరకు కూడా ఎక్కువ శాతం గమనించినట్లయితే సైలెంట్గా ఉంటారు, ఇది మాత్రం నిజము. ఇంకా మొత్తం తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు.
అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇళ్ల మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, విద్యా, ఉద్యోగం, సంతానం లేకపోవటం, ఇలా మీకు ఏదైనా కుటుంబ సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు. గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే అందుతుంది. గురువుగారు మీ యొక్క సమస్యను బట్టి ఆయన చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. ఎంతోమంది అంటే మనం ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉంటాము. కానీ గురువుగారి దగ్గర మాత్రం చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మేము కూడా ఎన్నో రకాల కుటుంబ సమస్యల నుంచి గురువుగారి ద్వారాగా ఎన్నో సమస్యలకు పరిష్కారం అనేది దొరికి చాలా సంతోషంగా ఉండటం అనేది జరుగుతుందండి. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే గురువుగారికి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. ఇక kumbarasi వారికి వచ్చేటప్పటికి ఈ నాలుగు రోజుల్లో మూడు పెద్ద శుభవార్తలు వింటారు. మీకు ఏంటంటే దైవానుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే దైవాన్ని వీరెప్పుడూ కూడా వెనకెయ్యరు. దైవాన్ని పూర్తిగా నమ్మేటటువంటి వ్యక్తులు ఏదైనా సరే దైవం మీద భారం వేసి ప్రశాంతంగా ఉంటూ ఉంటారు. కాబట్టి దైవానుగ్రహం కూడా ఈ kumbarasi వారిపైన చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరికి అదృష్టం కూడా చాలా రకాలుగా కలిసి వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా kumbarasi వారిని మనం గమనించినట్లయితే వీళ్ళు చాలా రకాలైనటువంటి ప్రమాదాల నుంచి బయటపడుతున్నారు అని చెప్పుకోవచ్చు. అలాంటి ప్రమాదాల నుంచి కూడా మిమ్మల్ని ఇప్పటి వరకు ఆ దైవం కాపాడుతూనే ఉంటుంది. అంటే మీరు అనుకుంటూ ఉంటారు సమస్యలు మాకే వస్తున్నాయి, మాకే అంటే కుటుంబంలో సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలాంటివి మాకే వస్తున్నాయి, అలాంటివన్నీ కూడా అని చెప్పి మీరు బాధపడుతూ ఉంటారు. కానీ మీ మీద దైవానుగ్రహం అనేది ఉండి ఏదైనా సరే సమస్య అంటే చిన్నది గోరుతో పోతుందన్నమాట. గోరుతో అంటే గొడ్డల దాకా రాకుండా గోరుతో పోతుంది. దానికే మీరు అలా అనుకుంటున్నారు. కానీ దైవానుగ్రహం మీ మీద ఉండి చిన్న చిన్న వాటితో పోతుంది. లేకపోతే ఇంకా అది పెద్ద సమస్యగా మారి ఉక్కిరి బిక్కిరి అవ్వాల్సినటువంటి ఆ ఇది మీకేంటంటే అంతటితో క్లియర్ అయిపోతుంది. కాబట్టి మీకు మీరు చాలా వరకు కూడా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఆ దైవం ఎప్పుడూ కూడా మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటుంది. మరి ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నిజంగా kumbarasi వారికి ఏంటంటే ఈ వీడియో మీ చుట్టూత మీరు ఎవ్వరూ లేకుండా ఉన్నప్పుడు ఒంటరిగా వినండి. ఆ దైవం గురించి మీకు తెలిసినప్పుడు, అలాగే మీ జీవితానికి సంబంధించి మీకు తెలిసినప్పుడు ఏంటంటే మీకు కళ్ళల్లో నుంచి కన్నీరు రావటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు వంట ఒంటరిగా వినటం వలన మీ జీవితంలో అన్ని రకాలుగా అంటే మంచి చెడు ఇలాంటివన్నీ కూడా మీకు చక్కగా ఈ నాలుగు రోజుల్లో క్లియర్గా అర్థమవుతాయి అన్నమాట. ఈ kumbarasi వారిలో ఉండేటటువంటి మంచి గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. వీరికి కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో అలాగే ప్రేమ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మనకి కోపంగా ఉండేటటువంటి మనుషులకి మనసులో కపటం అనేది ఉండదు, సైలెంట్గా ఉంటారు చూడండి. అలాంటి వారు కొంపలు ముంచేస్తారనమాట. గబాగబా అరిచే వాళ్ళ దగ్గర ఏమీ ఉండదు. ఎప్పుడు కూడా మీరు గమనించండి, సైలెంట్గా ఉన్నటువంటి ఒక మనిషిని నమ్మటానికి మీరు ఆలోచించండి. ఎందుకంటే అలాంటి వాళ్ళు సైలెంట్గా ఏదైనా చేయగలుగుతారు, సైలెంట్గా పక్కకు తప్పు తప్పుకుంటారు, చాలా ప్రమాదకరంగా ఉంటారనమాట. కాబట్టి వీళ్ళకి kumbarasi వారికి ఏంటంటే అలాంటిది చేత కాదు. వీరికి ఏంటంటే ఏదైనా ఉన్నదేదో మొహాన అంటము, అనిపించుకోవటం, వీరికి మనసులో ఏమీ ఉండదు. అలాగే వీరు వ్యక్తిగతంగా మనుషులు కూడా చాలా అందంగా ఉంటారు. అంటే వీరి మనసు ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. కాబట్టి వీరి రూపం కూడా చా చాలా అందంగా ఉంటుంది. చక్కగా అందరితో ప్రేమగా కలుపుగోలుగా మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా సరే నీతి నిజాయితీకి దగ్గరగా ఉంటారు. అబద్ధాలు మాట్లాడటం కానీ, అలాగే వీరి ముందు ఒకలాగా వీరి వెనకమాల ఒకలాగా మాట్లాడటం, ప్రవర్తించటము ఇలాంటివి వీరికి చేత కాదు. అంటే నటించటం ఏదైతే ఉందో ఇది kumbarasi వారికి అసలు చేత కాదు. అలాగే వీరి దగ్గర ఎవరైనా ఏదన్నా చేసినా కూడా ఆ kumbarasi వారు అలాంటి వారిని కూడా పూర్తిగా దూరం పెట్టేస్తూ ఉంటారనమాట. వీరి యొక్క మనస్తత్వం అనేది అలాగే ఉంటుంది కాబట్టి వీరికి శత్రువుల సంఖ్య కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఏదైనా సరే ఈ రోజుల్లో కుండ బద్దలు కొడితే ఎవరికైనా శత్రువులు ఉంటారండి. కొంతమంది ఏంటంటే ప్రపంచానికి తగ్గట్లుగా ఎప్పటికప్పుడు మోటివేట్ అయి ప్రవర్తిస్తూ ఉంటున్నారు. కొంతమంది ఏంటంటే నటించడం చేతకాని మనుషులు. నిజంగా మంచి మనసు కలిగిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఉన్నట్లుగానే వాళ్ళు ఉంటారు. కానీ మీకోసమో లేకపోతే పక్కింటోళ్ళ కోసమో ఎదిరింటోళ్ళ కోసమో భర్త కోసమనో భార్య కోసమనో ఇట్లా మారరనమాట. అలా ఉంటారు ఈ kumbarasi వారు కూడా. అయితే ఈ kumbarasi వారికి చాలామంది మన అనుకున్నటువంటి వ్యక్తులు కూడా ఇలాంటి కొన్ని మాటల వల్ల కొన్ని అంటే రక్త సంబంధికుల్లోనే దూరాభారాలు అనేవి ఎక్కువ అవుతూ ఉంటున్నాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మనకి ఇప్పుడు ఎదుటి వాళ్ళు తప్పు చేసినా లేకపోతే మన వల్ల పొరపాటు జరిగినా ఎప్పుడైనా కానివ్వండి, ఎవరి తప్పు వాళ్ళకని వదిలేయాలి. అంతేకాని ఏ మనిషిని కూడా అంటే పూర్తిగా నిజానిజాలు అనేది తెలియకుండా మనం గబక్కన ఒక మాట అనేది అనకూడదు. ఇప్పుడు ఒక మాట ఏదైనా ముఖం మీద అంటం కరెక్టే, కాదని అంటల్లా. కానీ అందులో ఎంతవరకు నిజముందో మనం తెలుసుకోవాలి కదా. మనం స్ట్రైట్ ఫార్వర్డ్గా మార మాట్లాడుతున్నాము, మేమింతే, మేము కుండబద్దలు కొడతాము అనని చెప్పేసి ఏదైనా సరే అట్లాగా అంటే వాళ్ళది నిజంగా తప్పు లేకుండా అంటే అన్న అన్నప్పుడు అవతల వ్యక్తులు బాధపడతారు కదా. కాబట్టి ఏదైనా సరే పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే ఒక మనిషిని మనం మాట అనగలగాలి. లేకపోతే చివరికి ఆ కర్మ అనేది తిప్పి తిప్పి మనకు అది ఏదో ఒక రూపంలో మన వెంట పడి వేధించే అవకాశం అనేది ఉంటుంది. వాళ్ళు తిరిగి ఏమి అనలేకపోవచ్చు, ఎది ఎదిరించే బలం లేకపోవచ్చు, సైలెంట్గా వాళ్ళు బాధపడతారు చూడండి. ఆ యొక్క బాధ కన్నీరు ఉంటాయి చూసారా, అవి మనకేంటంటే సప్త సముద్రాల అవతల దాగి ఉన్నా కూడా మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి ఏ మనిషినైనా సరే నిర్ధారణ లేకుండా ప్రతి దానికి కూడా ఒక మనిషి చులకనగా తేలికగా ఉన్నారని చెప్పేసి ఎప్పుడూ కూడా ఎదుటి మనిషిని మాట్లాడటం అనేది చాలా పొరపాటు అన్నమాట. నిజమైనటువంటి గొప్ప మనస్తత్వం ఏంటంటే తప్పు చేసిన వారిని కూడా క్షమించగలిగేటటువంటి దైవత్వం మన మనసులో ఉన్నప్పుడు భగవంతుడు మనం చే మనము తెలిసి తెలియక కొన్ని కొన్ని సందర్భాలలో పొరపాట్లు చేస్తూ ఉంటాము. అలాంటి వాటిని కూడా దైవం క్షమించే అవకాశం అనేది ఉంటుంది. అలాంటి తప్పులకి తప్పు చేసినటువంటి మనుషులకి దైవం శిక్ష వేసే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తప్పు ఒప్పులు డిసైడ్ చేయాల్సింది మనం కాదు, భగవంతుడు. కాబట్టి ఎప్పుడూ కూడా అంటే అలా శత్రువులని కొనుక్కొని తెచ్చుకోవటం అనేది పెద్ద ఎంతవరకు కూడా సమంజసం అనేది కాదు. ఎందుకంటే మీ జీవితంలో మీరు ఎన్నో రకాలైనటువంటి కష్టాలు పడ్డారు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా కూడా ఆ పని వెనకమాల ఎంత కష్టం ఉందనేది మీకే తెలుసు. అలాగే ఎన్నో రకాలైనటువంటి నష్టాలను కూడా ఎదుర్కొన్నారు. ఒక్కొక్కసారి పని అనేది అస్సలు కలిసి రాదు. ఎంత కష్టపడి పని చేసినా కూడా దాంట్లో అసలు కలుసుబాటు అనేది ఉండదు. అయినప్పటికీ కూడా మీకు జీవితం చాలా వరకు కూడా మంచిగా ఉంటుంది. అంటే అది ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఏదో ఒక రూపంలో డబ్బు పరంగా మీకు కలిసి రావటము, ఏదన్నా అంటే అప్పుల సమస్యలు కానీ అలాంటివి ఏదన్నా ఉంటే చిన్న చిన్నగా తీర్చుకుంటూ రావటము, మీకోసం మీ కుటుంబంలో అంటే ప్రాణంగా ప్రేమించే వ్యక్తులు ఉండటము, మంచిగా ఎప్పటికప్పుడు శుభవార్తలు వినటము, ఒక పాజిటివ్ వాతావరణం కలిగి ఉండటము, ఇలాంటివన్నీ కూడా kumbarasi వారికి బాగా కలిసి వచ్చే లక్షణాలని చెప్పుకోవచ్చు. మీకు ఈ నాలుగు రోజుల్లో ఆగిపోయినటువంటి పెండింగ్లో పనులు ఏదన్నా ఉంటే అవి పూర్తవుతాయి. మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే మీకు ధైర్యము, తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా చాలా తెలివితో చాలా ధైర్యంగా చేస్తూ ఉంటారు. ఇంకా తొందరపాటు కూడా వీరి దగ్గర ఉండదు. ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే ఒకటికి నాలుగు సార్లు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఎంతైనా సరే కష్టపడతారనమాట. అంటే ముఖ్యంగా మనం ఇందాక చెప్పుకున్నట్లుగా కుటుంబ సభ్యుల కోసం, ఆడవాళ్ళు కావచ్చు, మగవారు కావచ్చు అండి, కుంభరాశిలో ఉన్నటువంటి వారు భర్త కోసం కావచ్చు, లేదా భార్య కోసం కావచ్చు, లేదా బిడ్డల కోసం కావచ్చు, ఎంత త్యాగం చేయటానికైనా కూడా సిద్ధపడతారు. వాళ్ళకి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా వీళ్ళు తోడుగా ఉంటారు. అసలు సమస్యలు వచ్చేదాకా కూడా వీళ్ళు ఏంటంటే చాలా వరకు కూడా వీళ్ళు అడ్డుగా నిలబడతారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ kumbarasi వారిని మనం కొంతమందిని చూసినట్లయితే వీరినే కొంతమంది మోసం చేసే పరిస్థితులు అనేవి ఉంటాయి. వీళ్ళెవరిని మోసం చెయ్యాలి, ఎవరన్నా నాశనం అయిపోవాలి, ఎవరన్నా మా వల్ల ఇబ్బంది పడాలని ఎప్పుడు కూడా అనుకోరండి. కానీ ఈ kumbarasi వారికే శత్రువుల వల్ల కొంచెం ఇబ్బందులు, మోసాలు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. అయినప్పటికీ కూడా మీ యొక్క మంచి మనసు అనేది మీకు ఉంటే ఏ శత్రువులు, ఏ బాధలు, ఎంతమంది ఎన్ని ప్రయోగాలు చేసినా కూడా అవి మిమ్మల్ని తాకలేవు. ఇది మాత్రం నిజం. అలాగే ఈ kumbarasi వారికి భవిష్యత్తు కూడా బాగుంటుంది. మీకు బాగా కలిసి వచ్చేటటువంటి సమయము. ఇప్పటి వరకు మీరు ఏవేవైతే పడ్డారో కష్టాలు అవ్వచ్చు, బాధలు అవ్వచ్చు, ఇప్పటి నుంచి మీకు అవన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా కూడా మీకు మంచిగా కలుసుబాటు అనేది ఉంటుంది. మంచిగా ధనప్రాప్తి అనేది కూడా ఉంటుంది. మీకున్నటువంటి అప్పులు తొలగిపోవటము, చక్కగా సకాలంలో పనులు జరిగిపోవటము, అదృష్టం మీకు అనుకూలంగా ఉండటము, మీ ఆదాయం అనేది బాగా పెరగటము, ఇలాంటివన్నీ కూడా kumbarasi వారికి ఖచ్చితంగా ఉంటూ ఉంటాయి. వీరి కష్టానికి తగినటువంటి ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. అది ఏదో ఒక రూపంలోనైనా సరే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే మీ మీద దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా కూడా అందులో మంచిగా విజయాన్ని చూడగలుగుతారు. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీకు పట్టినటువంటి ఏ ఏ అయితే దరిద్ర బాధలు, శని బాధలు ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు జీ జీవితం మీరు ఎలాగైతే ఊహించుకుంటారో అలాగే మీ యొక్క జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి మీకింతగా అనుకూలంగా ఉండేటట్లుగా చేసినటువంటి ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీరు మంచిగా ఒక స్థాయికి చేరుకొని మీ యొక్క వ్యాపారాల్లో అవ్వచ్చు, ఉద్యోగాల్లో అవ్వచ్చు, మంచిగా లాభాలు రావటం కోసము మీకున్న ఇబ్బందులన్నింటినీ తొలగించడం కావచ్చు, మంచిగా ఉద్యోగాలు చేసే వాళ్ళకు ప్రమోషన్లు రావటము, మంచిగా జీతాలు పెరగటం అవ్వచ్చు, వ్యాపారాల్లో బాగా కలుసుబాటు, అడ్డంకులు, నష్టాలన్నీ తొలగిపోవటం కావచ్చు, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు లభించే విషయం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఆ దైవమే మీకు సపోర్ట్ చేస్తుందన్నమాట. కాబట్టి అలాగే వీటితో పాటుగా ఈ kumbarasi వారికి కూడా పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే ఆ పని పూర్తయ్యేదాకా వీళ్ళు అసలు వదిలిపెట్టరు, వీళ్ళు అసలు నిద్రపోరనమాట. ఏంటంటే వారి యొక్క తపన చెయ్యాలి అని అనిపిస్తే, అంటే జీవితంలో ఎక్కడా కూడా ఓడిపోవటం అనేది ఈ kumbarasi వారికి కూడా ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు. కాబట్టి ఎప్పుడైనా సరే దైవానుగ్రహం మనకు కలగాలి అని అంటే మన మానవ ప్రయత్నం అనేది కూడా ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి అది kumbarasi వారి దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి దైవం కూడా వీరికి ఎప్పుడూ కూడా సపోర్ట్ చేయటానికి ముందుగా ఉంటుందన్నమాట. అలాగే ఈ kumbarasi వారు కూడా ఒకళ్ళు చెప్పినట్లుగా వినేటటువంటి పిచ్చి వాళ్ళైతే కాదండి.
వీరి మనసుకు ఏదైతే చేయాలి అని అనిపిస్తే అదే చేస్తారు. కానీ ఒకళ్ళు చెప్పినట్లుగా ప్రవర్తిస్తారని చెప్పి కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు అనిపిస్తూ ఉండవచ్చు. కానీ kumbarasi వారు అలా కాదు. వారికి చెయ్యాలి అని అనిపించిందే వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. అంతేకాని ఎదుటి వారి మాటల మీద ఎప్పుడూ కూడా డిపెండ్ అనేది అవ్వరు. అలాగే ఈ వీరిలో జాలి మనస్తత్వం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కఠినత్వం ఉంటుంది, కోపం ఉంటుంది. అలాగే కాస్త ఎదుటివారు ఎవరన్నా ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళు నష్టపోతున్నారు, బాధల్లో ఉన్నారు అని అనుకుంటే జాలి మనస్తత్వం కూడా ఈ kumbarasi వారి దగ్గర చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ యొక్క మనస్తత్వమే ఇవాళ రోజున వీరిని ఒక గొప్ప స్థాయిలో ఉంచగలుగుతుంది. ఆ భగవంతుడు వీరికి కూడా ఏదో ఒక రూపంలో సహాయం అనేది చేస్తున్నాడనమాట. వీళ్ళని నమ్ముకున్న వారికి వీరు ఎంతైతే న్యాయంగా ఉంటూ ఉంటారో, అలాగే కాస్త ఎవరన్నా కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు అని అనుకున్న వారికి కూడా ఈ kumbarasi వారు సహాయం చేయటానికి ఏమాత్రం కూడా ఆలోచించరు అని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఏంటంటే ఈ kumbarasi వారు ఎవరైతే ఉన్నారో వీరికి కుటుంబం అంటే ఫ్యామిలీ ఏదైతే ఉంటుందో వాళ్ళకి అది ఫస్ట్ ఫస్ట్ అదే ఇంపార్టెంట్ అనమాట. ఏదైనా సరే ఫ్యామిలీ తర్వాతే. ఎందుకంటే కుటుంబంలో ఉన్న వారిని మంచిగా చూసుకోవటము, వారి ఆలోచన, వారి ధ్యాస, కుటుంబ సభ్యులు కూడా వీరికి అనుకూలంగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా కుటుంబానికి వీరిని కట్టుబడేలా చేస్తుంది, దగ్గరగా ఉండేలా చేస్తుంది. అయితే కుటుంబ సభ్యుల కోసం వీళ్ళెంతో కష్టపడుతూ ఉంటారు. కానీ అంటే ఆ కష్టపడిన కష్టం కూడా ఇష్టంగానే పడుతూ ఉంటారు. వీళ్ళ కోసం ఏంటంటే ఎన్నో రకాల త్యాగాలు కూడా చేస్తూ ఉంటారనమాట. మరి అంటే మేము ఇలా ఉన్నాము, మా మా పిల్లలు ఇంకా బెటర్గా ఉండాలి, లేకపోతే మా లైఫ్ అనేది ఇంకా సక్సెస్లో ఉండాలి అని చెప్పేసి వీళ్ళు చాలా రకాలైనటువంటి ఇష్టాలను, ఆశలను కూడా కోల్పోయిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. జీవితంలో ఏదైనా సాధించాలి అని అనుకున్నప్పుడు కొన్ని కొన్ని కోల్పోవలసినటువంటి అవసరం కూడా ఉంటుంది. దానికోసం ఎంతగానో కష్టపడాల్సినటువంటి అవసరం కూడా ఉంటుందన్నమాట. అలాంటివన్నీ కూడా ఈ kumbarasi వారు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. మరి ఇందాకటి నుంచి దైవానుగ్రహం మీ మీద పుష్కలంగా ఉంది అని చెప్పుకుంటున్నాం కదండి. మరి ఆ దైవం మీరు మీ తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ దైవం మరి ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. ఆ పరమశివుడే మీకు అంటే ఎప్పుడూ కూడా మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుతూ మీ దగ్గరగా ఉంటున్నాడు, మీ చుట్టూతా తిరుగుతున్నాడు. మీకు దగ్గరగా ఉండి ఆయన అంటే మీ ఒక బిడ్డ బిడ్డని ఒక తండ్రి ఎలాగైతే కాపాడుకుంటూ వస్తాడో అలాగా ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని కాపాడుతూ ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో పాటుగా మీకు లక్ష్మీనారాయణుల యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా ఉంది. ఎందుకంటే పరమేశ్వరుడు మీ జీవితంలో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి దోషాలను, అంటే ఏవేవైతే ప్రమాదాలు, ఈ kumbarasi వారిని మనం చూసుకున్నట్లయితే వీరికి ఎక్కువగా వాహన గండాలు, ప్రమాదాలు జరిగే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాంటి పెద్ద పెద్ద అంటే మృత్యుగండాలు, మృత్యు దోషాలు ఇలాంటివన్నీ అనుకుంటూ ఉంటాం కదండి. అలాంటి మృత్యు దోషాల నుంచి, భయంకరమైనటువంటి కష్టాల నుంచి ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని ఎప్పటికప్పుడు కూడా తన కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వస్తున్నాడు. అలా కాపాడుకుంటూ ఆ తండ్రి చేయాల్సినటువంటి బాధ్యత ఆ తండ్రి చేస్తుంటే, అలాగే లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కూడా మీ మీద ఉందన్నమాట. ఆయన కాపాడుతూ ఉండబట్టి మీకు ధనం ధనపరంగా మీకు ఆర్థికంగా మంచిగా కలిసి కలిసి రావటం కావచ్చు. మీకు మంచిగా సమస్యల నుంచి ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా కాస్త కూస్తూ ఉన్నప్పటికీ భయంకరమైనటువంటి ఇబ్బందుల్లో అయితే మాత్రం ఆర్థికంగా మీరు ఉండకపోవటానికి కారణం అదే. విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు ఉందన్నమాట. అంటే శివకేశవులు ఎప్పుడూ కూడా మన జీవితంలో తోడుగా ఉంటే ఆ జీవితంలో ఏంటంటే ముందుకు మనం వెళ్ళగలుగుతూ ఉంటాము. కాబట్టి మీకేంటంటే శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది ఈ kumbarasi వారికి పుష్కలంగా ఉంది. కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఒక సోమవారం రోజున చక్కగా మీ ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో శివపార్వతులకు చక్కగా పూజ అనేది చేయండి. లేకపోతే మీకు దగ్గరలో శివాలయం ఉంటే ఆ శివాలయానికి వెళ్ళేసేసి చక్కగా ఒక కొబ్బరికాయను కొట్టి శివునికి పూజలు చేసుకోండి. దానివల్ల ఆ శివ యొక్క అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. మీకు ఇంట్లో అష్టైశ్వర్యాలు కలిగే అవకాశం అనేది ఉంటుంది. మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు జరిగే అవకాశం ఉంటుంది. మంచిగా శుభవార్తలు వింటారు. అలాగే మీ ఇంట్లో డబ్బుకి, ధనానికి, ధాన్యానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. అంతేకాకుండా మంచి ఆరోగ్యము, ఆయుష్ కూడా ఉంటుంది. మనిషికి సంపద కన్నా కూడా ముఖ్యమైనది ఏంటంటే ఆరోగ్యము, మంచి నిద్ర. అలాంటి ప్రశాంతమైనటువంటి ఆ యొక్క మధుర క్షణాలు కూడా మీ జీవితం జీవితంలో ఉండేటట్లుగా ఈ మృత్యు దోషాలు, వాహన గండాలు ఇలాంటి వాటన్నింటి నుంచి కూడా ఆ శివయ్య మిమ్మల్ని ఎప్పటికప్పుడు కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటాడు. కాబట్టి మీరు తప్పకుండా సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివుడుకు చెంబుడు నీటితో అభిషేకం చేసేసి మారేడు దళం మీద దీపం వెలిగించండి. అలాగే ఇంట్లో కూడా శివపార్వతుల యొక్క చిత్రపటం ముందర దీపం వెలిగించే ప్రయత్నం అనేది చేయండి. అలా చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. అలాగే ఒక శుక్రవారం రోజున లక్ష్మీనారాయణులకు కూడా ఇంట్లో ఆవు నేతితో దీపం అనేది పెట్టండి. లక్ష్మీదేవి ఒక్క తల్లే అంటే కలిసి ఉన్నటువంటి చిత్రపటమే కాకుండా లక్ష్మీనారాయణులు ఇద్దరూ కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి గంధము, కుంకుమ, పుష్పాలతో చక్కగా అలంకరణ చేసేసి ఆవు నేతితో దీపం అనేది పెట్టండి. ఇలా చేయటం వలన లక్ష్మీనారాయణుల యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఇలా సోమవారము, శుక్రవారము మీరు ఒక వారం చేయాల్సి ఉంటుంది. అలా చేస్తే మీకున్నటువంటి ఆ జాతక దోషాలు, మృత్యు దోషాలు, చిన్న చిన్న గండాలు, నరుల ఏడుపులు, నరదిష్టి ఇలాంటివన్నీ కూడా పూర్తిగా మీకు తొలగిపోయి మంచిగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అసలు వదులుకోవద్దు. ఈ నాలుగు రోజులు శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవ్వరు ఏమైనా చేయాలనుకున్నా కూడా అది చేయలేరు. మీకున్నటువంటి శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మీకు కీడు చేయాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారో వాళ్ళు అంటే వాళ్ళు ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారు అన్నట్లుగా వాళ్ళు తీసుకున్న దాంట్లో వాళ్ళే పడతారు. కాబట్టి దాని గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేదు.
ఆలోచించాల్సిన అవసరం అనేది లేదు. ఎవరితో శత్రుత్వాలు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం కూడా అంతకన్నా లేదు. కాబట్టి మీకు ఏ ఆపద వచ్చినా సరే చక్కగా ఒక్కసారి శివాలయానికి వెళ్ళి ఆ శివయ్యను దర్శించుకోండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించుకోండి. దానివల్ల మీకున్నటువంటి సకల బాధలు తొలగిపోతాయి. అలాగే మీకు ఎప్పుడూ కూడా ఎవ్వరు లేరు, మేము ఒంటరి వాళ్ళమని చెప్పేసి ఎప్పుడు బాధపడవద్దు, నిరుత్సాహపడవద్దు. ఎందుకంటే పరమేశ్వరుడు నమ్ముకున్న వారికి మనకు సృష్టికర్తే ఆ పరమేశ్వరుడు అండి. ఆయన్ని నమ్ముకున్న వారు ఎప్పుడు కూడా ఒంటరి వాళ్ళు కారు. కాబట్టి ఆయన ఎప్పుడు తోడుగా ఉంటాడు. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా కూడా ఆ తండ్రి అన్నింటినీ కూడా చూసుకుంటూ ఉంటాడు. కాబట్టి తప్పకుండా మీరు ఇలా మేము ఒంటరి వాళ్ళము అని చెప్పేసేసి మీరు ఒంటరిగా ఎప్పుడు బాధపడటము ఇలాంటివి చెయ్యవద్దు. మీరు సంతోషంగా ఉండండి. మీరు సంతోషంగా ఉంటేనే ఆ తండ్రి ఎప్పుడూ కూడా మీ జీవితాల్లోకి ఇంకా సంతోషాలను, సంబరాలను తీసుకొస్తూ ఉంటాడు. మీ ఇంట్లో, మీ జీవితంలో ఉన్నటువంటి, మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు ప్రభావం మొత్తం కూడా తొలగిపోతుంది. మీ ఇంటికి పట్టినటువంటి నరదృష్టి కూడా మొత్తం తొలగిపోతుంది. మనం చెప్పినట్లుగా ఇందాక సోమవారాలు, శుక్రవారాలు పూజ చేసినట్లయితే. కాబట్టి చక్కగా ఇలా చేయండి. విష్ణుమూర్తికి తులసి దళాలంటే చా చాలా ప్రీతికరం కాబట్టి తులసి చెట్టు దగ్గర కూడా ఒక దీపం వెలిగించండి. తులసి చెట్టును సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు కాబట్టి దానివల్ల విపరీతంగా డబ్బు కలిసి వస్తుంది, ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అసలు పొరపాటును కూడా వదులుకోవద్దు. అలాగే ఈ kumbarasi వారిలో ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి త్వరలోనే వివాహం జరిగే అవకాశం అనేది ఉంటుంది. సంతానం లేని వారికి కూడా సంతానం కలిగే అవకాశం అనేది ఉంటుంది. ఇలా అనారోగ్య పరిస్థితి, మానసిక స్థితి కూడా సరిగ్గా లేని వారికి మీకు కూడా మానసిక స్థితి అనేది అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. మీరేం చేస్తారంటే మీ దగ్గర అంటే దగ్గరలో ఏదన్నా కుక్కలు కానీ కాకులు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, కాకి కాకికైతే తినే ముద్దలో ఒక ముద్ద ప్రతిరోజు అన్నం పెట్టండి. ముందు మీరు తినే ముందర ఒక ముద్ద తీసి అట్లా పెడితే పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయి, శని దోషాలు తొలగిపోతాయి. కుక్కలకు కూడా మీరు ఆహారంగా ఏదైనా తినిపించడం వలన మన జాతకంలో ఉన్న శని సమస్యలు మీకు పూర్తిగా తొలగిపోతాయి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోవులకు ఆహారంగా పండో, ఫలమో, ఏదన్నా కూరగాయలు కావచ్చు, పచ్చిగడ్డిని కావచ్చు, ఇలాంటి వాటిని తినిపించండి. దానివల్ల ఎంతో పుణ్యఫలితం అనేది కలుగుతుంది. మీ జీవిత పరంగా ఉన్న సర్వదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఏదైనా అడ్డంకులు వస్తూ ఉంటే అలాంటివన్నీ కూడా దూరం అవుతూ ఉంటాయి. డబ్బు ఏదన్నా పెండింగ్లో ఉంటే అవి కూడా మీకు చేతికి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ధనలాభాలు మంచిగా కలుగుతాయి. కాబట్టి చక్కగా ఇక్కడ మనం చెప్పింది చెప్పినట్లుగా మీరు చేసుకోవటం వలన మీకు తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. అలాగే మీరు కాస్త కోపాలను, ఆవేశాలను తగ్గించుకోండి. మీరు ఎవరితో గొడవలు అనేవి పెట్టుకోవద్దు. మీరు ఎవరి తప్పొప్పుల్ని డిసైడ్ అనేది చెయ్యొద్దు. తప్పు చేసినా సరే అలాంటి వారిని క్షమించే యొక్క గొప్ప మనసు, దైవత్వాన్ని మీరు అలవర్చుకున్నప్పుడు మీరు మంచిగా బాగుండే అవకాశం అనేది ఉంటుంది. ఆ దైవం మీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. తప్పు చేసిన వారికి శిక్ష భగవంతుడు తప్పకుండా వేస్తాడు. కాబట్టి మీరు ఎవరితో గొడవలు అనేవి పెట్టుకోవద్దు. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం అనేది ఉంటుంది.
అలాగే మీకు ఈ నాలుగు రోజుల్లో వచ్చేటప్పటికి పసుపు రంగు బట్టలు, తెలుపు రంగు బట్టలు పెద్దగా కలిసి రావు. కాబట్టి మీరు వేసుకోవాలి అని అనుకుంటే ఈ నాలుగు రోజుల్లో ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, బ్లూ కలరు, బ్లాక్ కూడా మీకు బాగానే ఉంటుంది. కాబట్టి ఈ రంగులు మీరు వేసుకోండి. మీకు అదృష్ట సంఖ్యలు ఏంటంటే ఒకటి, ఐదు, ఎనిమిది ఈ ఈ నెంబర్స్ అనేవి మీకు బాగా కలిసి వస్తాయి. లక్కీ నెంబర్స్గా మీరు పెట్టుకోవచ్చు అనమాట. అర్థమైంది కదండి మీకైతే ఈ నాలుగు రోజుల్లో జరిగేది ఇది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది kumbarasi మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ని చేయటం వలన మీ యొక్క మొండి కోరికలు ఏదన్నా ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి కామెంట్స్ దగ్గర హైప్ కూడా ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.